Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు ఎస్కే కాదర్ బాషా ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, స్వచ్ఛంద సేవకులు అందరూ కలిసి ప్రజా వైద్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్, స్వచ్ఛంద సంస్థల ప్రేమాభిమానులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడిని నూతన సంవత్సరము సందర్భంగా ఆత్మీయ అనురాగాలతో కలుసుకొని ముందుగా హర్షధ్వనుల మధ్య భారీ కేక్ కట్ చేసి దుస్సాల్వాలు, పూల బొకేలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయడమైనది.
గాడ్ ఫాదర్ సారు ప్రభాకర్ నాయుడు గారిని సత్కరించుకోవడం మాకు అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. కానీ నాకు ఎక్కడో వెళ్తే ఏంటంటే, సార్ ఇంతమందికి ఉచిత వైద్య సేవలు అందించి ఉన్నారు కాబట్టి ఒక భారత రత్న కానీ సార్కి ప్రకటన, పద్మశ్రీ కానీ సార్కి ప్రకటన చేస్తే మాకు అంతకంటే ఆనందం ఇంకోటి లేదు. సారు జీవితం సాఫల్యం అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క సందర్భంగా, అంటే ఎన్జిఓస్ అందరూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సార్కి ఆ స్థాయిలో ఒక గౌరవం, అరుదైన గౌరవం దక్కాలని, దానికోసం మనం ఎంత దూరమైనా కానీ పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంకెవరైనా మాట్లాడండి, మాట్లాడండి. నూతన సంవత్సరం 2026 సందర్భంగా కావలి ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా కలిసి మాకు గుర్తులు, ప్రేమాభిమానులు, ప్రముఖ వైద్య నిపుణులు, ప్రజా వైద్యులు, మాజీ municipal chairman doctor N Prabhakar Naidu గారిని ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలపడానికి మేమందరం ఆనందంగా, ఆనందోభరితంగా, హృదయపూర్వకంగా వచ్చి ఒక భారీ కేక్ని కట్ చేసి వారికి ఒక బొకేతో, దుశ్శాల్వాతో ఘనంగా సత్కరించి వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
పోతే కావలిలో డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు అనేవారు ఒక గొప్ప వ్యక్తి. మాజీ మున్సిపల్ చైర్మన్గా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేసి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్థాయికి నిలిచినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ఎన్పి నాయుడు గారు. ఇకపోతే ప్రజా వైద్యులుగా 1,00,000 ఆపరేషన్లు చేసి కావలికి వచ్చిన తర్వాత మరి ఎంతో మందికి ఎన్నో విధాలుగా, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వాళ్ళ జీవితాలు వెలుగు నింపినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. కాబట్టి ఈ రోజు మా స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారికి కొత్త సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుదామంటే అందరూ కూడా ఆనందంగా ఆనందభరితంగా ఇక్కడికి వచ్చి వారికి దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. మరి అటువంటి గొప్ప వ్యక్తిని మేము సత్కరించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో వైద్య సేవలు అందిస్తూ, ముఖ్యంగా వారిని నమ్ముకున్నటువంటి పేద ప్రజలు ఎంతో మంది ఉన్నారు. వారందరికీ కూడా వారికి ఆయురారోగ్యాలు నింపుతూ సుఖ సంతోషం ఉంటే ఇవన్నీ చేయగలడు. ఇకపోతే ఈ మధ్య కాలంలో వారికి అనారోగ్యంతో హాస్పిటల్లో హైదరాబాద్లో అడ్మిట్ అయ్యి మరి అక్కడ వైద్యం పొంది దాదాపు 2 నెలలు బెడ్ రెస్ట్ తీసుకుని మళ్ళా నా కావలి, నా హాస్పిటల్, నా జనాలు, నా ప్రజలు అనేటటువంటి భావంతో కావలికి వచ్చి మళ్ళా ఇక్కడ కూర్చొని మళ్ళా ప్రజలు చూస్తూనే ఉన్నారు. రోజు 50 మంది పేషెంట్లు చూస్తే దాంట్లో 25 మంది ఫ్రీ పేషెంట్లు వస్తారు. అంటే వారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, సారికి ఉన్నటువంటి ఈ ప్రజల మీద ఉన్నటువంటి గౌరవం, ఆత్మీయత, అనురాగం ఇవన్నీ కూడా మమ్మల్ని అందరినీ కూడా ఈ స్థితికి తీసుకొచ్చాయి. కాబట్టి వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకెవరు మాట్లాడతారు? మావాడు.
మాట్లాడితే.